హాయ్ ఫ్రెండ్స్, ఇది ఆ సిరిపూరు బాలాజీ స్వామి గుడికి వచ్చాము. బాలాజీ స్వామి గుడికి వచ్చాము సిరిపూరు. ఇదేమో శివాలయం. అది సిరిపూరు బాలాజీ స్వామి గుడికి వెళ్ళాము. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి సిరిపూర్లో ఉన్నాము. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. షిరిడి నుంచి రిటర్న్ వచ్చాము, సిరిపూర్లో ఉన్నాము. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. చూసి మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
తరించండి. దేవుణ్ణి చూసాము, సిరిపూర్ వచ్చాము, బాలాజీని చూసాము, దర్శనం చేసుకున్నాం. దర్శనం బాగా జరిగింది. శివాలయంకి వచ్చాం, దండం పెట్టుకున్నాం, పూజ చేయించుకున్నాం. మాకు ఇక్కడ బాగా జరిగింది.
నేను మాట్లాడు.
నేను కూడా మాట్లాడుతాను.
ఓకేనా ఫ్రెండ్స్,
డోర్ వేసుకోలేదు.
చూడండి లొకేషన్.
అలా అలా
మనం
కొనమన్నా అప్ప అంటారు పక్కనే కొనరు, ఏం కొనరు వచ్చిన అలాగే కొనరు.
బాలాజీ స్వామి గుడికి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరు?
సిల్కోటి హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్తున్నాం. చిలుకూరు బాలాజీ టెంపుల్ దర్శనానికి వెళ్తున్నామండి. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, సిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్తున్నాం.
బాలాజీ టెంపుల్.
ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్. ఇప్పుడే వెళ్తున్నాం, స్నానం చేసాము, ఇప్పుడే వెళ్తున్నాం.
అతను పూజ చేసుకుంటున్నారు. పూజ చేసుకుంటారు. అతను పూజ చేసుకుంటున్నారు. పూజ చేసుకుంటారు. అతను పూజ చేసుకుంటున్నారు. పూజ చేసుకుంటారు.
నమః.